హాయ్ అండి, ఈరోజు చిన్నపిల్లలకి సున్నిపిండి స్నానం ఎలా చేయించాలో చూపిస్తాను. దాంట్లో కావాల్సినవి పచ్చిపాలు. పచ్చిపాలు సగం కప్పు. పచ్చిపాలలో చాలా విటమిన్స్ ఉంటాయి చూడండి. సగం కప్పు పచ్చిపాలు, స్పూన్నర సున్నిపిండి ఇలా జల్లు జల్లుగా వేయాలి. ఇట్లా వేస్తే చిన్నగా నానుతూ ఉంటుంది. మళ్ళీ సగంగా సగం స్పూన్ వేయాలి. వేసిన తర్వాత చూడండి చిన్నగా మునుగుతూ ఉంటుంది అది. అంతలోపల బాదం ఆయిల్ వేసుకుందాం. బాదం ఆయిల్ నాలుగైదు చుక్కలు బాదం ఆయిల్. తర్వాత గులాబీ రెక్కలు నీళ్ళల్లో ఇట్లా బాగా ఫ్రెష్గా ఉన్న గులాబీ రెక్కలు నీళ్ళు కాగేటప్పుడు నీళ్ళల్లో వేయాలి. పిల్లలకి చాలా స్మూత్గా వస్తారండి గులాబీ రెక్కలు వేస్తే. సున్నిపిండిలో కూడా ఎండబెట్టి బాగా వేసినాను, మీకు చూపించాలని ఇలా చూపిస్తున్నాను. నీళ్ళలో వేస్తాను నేను మా పాపకైతే. ఇట్లా రెక్కలు వచ్చినాయి కదా, దీనిని నీళ్ళలో ఉడకబెట్టాలి. కాలే నీళ్ళలో ఉడకబెట్టి తర్వాత కలిపి పెట్టుకున్న సున్నిపిండి ఉంటుంది కదా, దాన్ని బా పాపకి బాడీకి బాగా మర్దన చేయాలి. చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉన్నాక స్నానం చేపియాలి. బాగా రుద్దాలి.
అవునా, బాగానే గ్యాస్ వస్తున్నా.
తర్వాత సబ్బేసి రుద్దాలి. పిల్లలు బాగా కలర్ వస్తారు. Okay, bye.
అవును, గ్యాస్ రాలన్నా.